కృష్ణ, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య అల్లూరి జిల్లా ప్రధాన కార్యదర్శి. హుకుంపేట మండల హెడ్ క్వార్టర్లో ఒక గిరిజన మహిళ, ఆదివాసీ మహిళ దాదాపు 11 రోజులుగా తన భూమి కోసం, భూమి నాకు ఇప్పించాలని చెప్పేసి, ఒక గిరిజనేతరుడు ఆక్రమించినటువంటి భూమి నాకు ఇప్పించాలని చెప్పేసి, తన భూమిని కబ్జా చేసినటువంటి వారిని చర్యలు తీసుకోవాలని చెప్పి 11 రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ నేటికి అధికారులు ఆ మహిళ వైపు కనీసం విచారణ చేయలేని స్థాయిలో ఉన్నారంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు అధికారులు ఉన్నారో అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. గత మొన్న దాదాపు 2 రోజుల ముందు తహసీల్దార్ ఆఫీసులో పిలిచి ఒక మహిళని చూడకుండా ఈ మహిళ పైన నీచంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఏం జరిగింది ఏంటనేది కనీసం విచారణ చేయలేని పరిస్థితులు ఈ రోజు అధికారులు ఉన్నారంటే ఏ స్థాయిలో అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారో కూడా తేటతెల్లమవుతున్నటువంటి పరిస్థితి. ఒక ఆదివాసీ బిడ్డ ఎక్కడో రోడ్డు పక్కన షాపు చిన్న షెడ్ వేస్తే అడావుడిగా 24 గంటల్లో పరిగెట్టి ఆ షెడ్డును పీకేసి అధికారులు ఈ రోజు కనీసం 11 రోజులు గడుస్తా ఉన్నా కూడా ఒక చంటి బిడ్డతో రాత్రులనక పగలనక ఈ రోజు రోడ్డునే పడుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం మానవత్వం కూడా లేనటువంటి పరిస్థితి ఈ రోజు అధికారులకు ఉందంటే ఈ రోజు వీరు ఏ స్థాయిలో గిరిజన అభివృద్ధి కోసం, గిరిజనుల కోసం ఏ విధంగా పాటుపడుతున్నారో చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ గిరిజన మహిళకు న్యాయం చేయకపోతే మరింత ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు హుకుంపేట గిరిజన మహిళ 11వ రోజు నిరాహార దీక్ష కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నుండి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. 11 రోజుల నుండి నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ స్పందించకపోవడం చాలా దుర్భరమైన పరిస్థితి. 1/70 చట్టానికి తూట్లు పొడుస్తూ ఇక్కడ బినామీలుగా వ్యవహరిస్తున్నటువంటి వ్యవహారం చాలా దుర్మార్గం. 2 రోజుల క్రితం బాలప్రభ గారికి రెవెన్యూ సిబ్బంది పిలిపించి అక్కడ జరిపినటువంటి విచారణ చాలా వ్యవహార శైలి చాలా దుర్మార్గంగా ఉంది. గిరిజనులు అయినా సరే ఉద్యోగస్తులుగా వారి యొక్క ఉద్యోగానికి విడిచిపెట్టి ప్రవర్తించడం, గిరిజనులు ప్రజాప్రతినిధులు అక్కడ పాల్గొని బాలప్రభ గారికి అవహేళన చేయడం, 1/70 చట్టాన్ని కానీ గిరిజన హక్కులు చట్టాన్ని కానీ విస్మరించి ప్రవర్తించడం చాలా దుర్మార్గమైనట్టు. 1/70 చట్టానికి ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లాలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు ఉన్నారా లేరని నేను ప్రశ్నిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ నుండి. జిల్లా యంత్రాంగం ఏం చేస్తుంది ఇక్కడ? ఒక గిరిజన మహిళ 11 రోజులు నిరాహార దీక్ష చేస్తుంటే రక్షణ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వం. ఇంత వ్యవహార శైలి చాలా దుర్మార్గమైనది. నేటికి 11 రోజులు గడిచింది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి న్యాయ విచారణ స్పష్టంగా పూర్తి స్థాయిలో జరిపి తన భూమి నాన్నగారు సంపాదించినటువంటి భూమి గిరిజనేతరులు కబ్జాలో ఉంది. ఆ కబ్జా నుండి, ఆక్రమణ నుంచి ఆమెకి న్యాయం చేయాలి, ఆ భూమిని అప్పగించాలనేది కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. న్యాయప్రభ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
బాలప్రభ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
బాలప్రభ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
1/70 చట్టం పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
బాలప్రభకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
1/70 చట్టం పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
ఎస్పీ గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
ఎస్పీ గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.